ప్రెజెంటేషన్ ఏదైతే మనకి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందో, it is applicable to all places where food is being served. So that is the reason ఈరోజు మేము వెరైటీ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా పిలిపించి ఈ ప్రెజెంటేషన్ ఇస్తుంది. రీజన్ అదే. First is all the schools, మన జెడ్పీ స్కూల్స్ అవ్వచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్కూల్స్ అవ్వచ్చు, all the hostels, tribal welfare, social welfare, minority welfare, B C welfare, S C welfare, అందరూ హాస్టల్స్, అవి స్కూల్ హాస్టల్స్ అవ్వచ్చు, pre matric, post matric hostels అవ్వచ్చు, along with Anganwadi centers, all the centers where food is being served, and last but not the least, four main hospitals ఎక్కడైతే మనము పేషెంట్స్ కి ఫుడ్ సర్వ్ చేస్తున్నామో వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం ఇక్కడికి పిలిపించాము. సో ఈ డీటెయిల్డ్ ప్రెజెంటేషన్ లో చాలా practical aspects, common sensical aspects, కానీ చాలా వరకు we are not able to follow at our ground level. ఈ ప్రకారం ఇది మనం ప్రాక్టీస్ చేస్తే we can be sure that hygiene, quality and food safety అనేది మనము పాటించగలుగుతాము అనే ఆస్పెక్ట్ లో this is the indicative method. So ఇందాక ఏసీ గారు చెప్పినట్టు వన్ థింగ్ is, ఈ రోజు హెడ్స్ ఆఫ్ the departments ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీ సైడ్ నుంచి మీ ఆఫీసర్స్ కింద లెవెల్ వరకు ఇన్ రైటింగ్ ఈ ఎస్ఓపి ఎన్క్లోజ్ చేసుకుంటూ, ఎస్ఓపిని కొంచెం తెలుగులో షార్టన్ చేయండి, రిపిటేషన్ కాకుండా ఒక one page or two pages లో వచ్చేలాగా మీ సైడ్ నుంచి ఒకటి డ్రాఫ్ట్ చేపించి ఆల్ డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ అంగన్వాడీస్ నుంచి, హాస్పిటల్స్ నుంచి and also all the controlling officers అందరి నుంచి కూడా మీ కింద హెచ్డబ్ల్యూఎస్ వరకు కూడా ఇది సర్వ్ అయ్యేలాగా చూసుకోండి. First thing, this should be sent to them through WhatsApp and also through in person, me office communication ద్వారా బై టుమారో ఇది వాళ్ళకి పంపించండి. This is the first thing. Second is we have appointed a lot of the mandal officers, mandal level officers అందరినీ కూడా ఇన్స్పెక్షన్స్ కోసం మిమ్మల్ని అపాయింట్ చేయడం జరిగింది. సో our request is, మీకు అపాయింట్ చేసిన స్కూల్స్ are institutions ఏవైతే ఉన్నాయో between first to twentieth of every month ఏదో ఒక రోజు మీరు ర్యాండమ్ ఇన్స్పెక్షన్ కంపల్సరీ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. So in this particular month we request that in the next three days మీరు ఒకసారి విజిట్ చేసుకొని మీకు అలాట్ చేసిన ఇన్స్టిట్యూషన్స్ మీరు ప్రిలిమినరీగా ఒకసారి అసెస్మెంట్, వాళ్ళకి గైడెన్స్ అనేది ఇవ్వండి. సో that మీరు నెక్స్ట్ మంత్కి వెళ్ళేసరికి స్మాల్ స్మాల్ డిఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆటోమేటిక్గా రెక్టిఫై చేసుకొని ఉంటారు. సిమిలర్లీ ఎలివేటెడ్ ఈ చెక్క ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో దానికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. లోకల్లో ఉన్న స్క్రాప్ తో కూడా మీరు అట్లాంటి చెక్క ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయించుకోవచ్చు ఒక కార్పెంటర్ కి చెప్పి. సో ఈ small platform, elevated platforms for storing rice కానీ వెజిటబుల్స్ కానీ స్మాల్ ఐటమ్స్ అనేది మీరు స్కూల్ లెవెల్లోనే ఈ చేంజెస్ అనేది స్టార్ట్ అవ్వాలి.
Next aspect is the display of the menu and the protocol. So first thing, please ensure that ప్రతి స్కూల్లో, ప్రతి హాస్టల్లో ఈ మెన్యూ ఏదైతే మనము ఇస్తున్నామో that has to be compulsorily displayed. Second, it has to be followed. So ఈ ఆస్పెక్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి కూడా, అండ్ ఇక్కడున్న ఆఫీసర్సే కాదు, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కి కూడా చెప్తున్నాము, వాళ్ళు వెళ్తున్న ఫీల్డ్ విజిట్స్ లో భాగంగా వాళ్ళకి ఫ్రీ టైం ఉన్నప్పుడు జస్ట్ దగ్గరలో ఉన్న స్కూల్ కానీ, హాస్టల్ కి కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ ఒకసారి విజిట్ చేసి రండి, just to see what is the quality, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి. సో మీరు వెళ్ళినప్పుడు కూడా, ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్స్ వెళ్ళినప్పుడు కూడా, it has to be more of a guiding mechanism. మీరు వాళ్ళకి first time, second time guide చేయండి. If you notice that deliberately వాళ్ళు they are not following the guidance which is being given, in that case action will definitely be taken. Last but not the least, kitchen sheds ఎక్కడైనా పెండింగ్ ఉంటే ఎంపీడీఓస్ అందరు కూడా ఉన్నారు. ఇప్పుడు మీకు ఫ్రెష్ గ్రాంట్స్ ఇంకొకటి అడుగుతున్నాం, ఫ్రెష్ లిస్ట్ ఆఫ్ వర్క్స్ అడుగుతున్నాం కాబట్టి ఈజీఎస్ కింద కిచెన్ షెడ్స్ కానీ ఇట్లాంటి మైనర్ రిపేర్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీరు ప్లీజ్ ఎన్షూర్ ఈజీఎస్ కింద టేకప్ చేసి అవి కంప్లీట్ చేసుకోవడానికి చూడండి. అండ్ రేపు ఎల్లుండి నెక్స్ట్ టూ డేస్ లో మండల్ లెవెల్లో మీకు ఎట్లయితే ఈ ఎస్ఓపీస్ మేము డిస్క్రైబ్ చేశామో, it is the responsibility of the M E O. మీరు మండల్ లెవెల్లో ఉన్న స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, H Ms along with the A A P C head, V O group head ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అండ్ ఆ మండల్లో ఉన్న హెచ్డబ్ల్యూఓస్ ఆఫ్ వేరియస్ డిపార్ట్మెంట్స్, వీళ్ళందరికీ మీరు మండల్ లెవెల్లో ఒకసారి సేమ్ ప్రోటోకాల్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి గైడ్ చేయండి. ఈ మండల్ లెవెల్ ట్రైనింగ్స్ అనేవి రేపు ఎల్లుండి నెక్స్ట్ టూ డేస్ లో under the leadership of the M E Os and with participation of concerned M P D Os and the other mandal level officers, మీరు ఈ trainings for all H Ms, H W Os, all the anganwadi supervisors, వీళ్ళందరికీ కూడా మీరు పెట్టాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. కంటిన్యూస్ ప్రాసెస్. అదేదో మనం one week, two weeks, one month చేసి వదిలేస్తే కాదు. Let us take it up as a long term goal that ఇప్పుడు ఎట్లయితే మనము కొన్ని ప్రాక్టీసెస్ ఈ రోజు ఎవరు కూడా without washing their hands or without washing the vegetables cooking చేయరు, but there was a time when that also was not being practiced correctly. So అది ఈ రోజు మనకి రెగ్యులర్ ప్రాక్టీస్ అయింది. సిమిలర్లీ ఈ రోజు మనం డిస్కస్ చేసిన వేరియస్ ఆస్పెక్ట్స్ కూడా over period of three to four months అది రెగ్యులర్ ప్రాక్టీస్ అయిపోవాలి in all the schools. For every cook, every warden కి కూడా అది రెగ్యులర్ ప్రాక్టీస్ లాగా అనిపించాలి. సో అది మనం రెగ్యులర్ గా పర్స్యూ చేస్తేనే వాళ్ళకు కూడా ఆ, ఇది నార్మల్ గా చేయాలి అనేది మైండ్ లోకి వస్తుంది. కాబట్టి like to thank you all for participating. ఈ month the next three four days లో మీరు ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేస్తే ఈ మంత్ ఎండ్ కల్లా ఫ్రమ్ డిఓ సైడ్ నుంచి, డిడబ్ల్యూ సైడ్ నుంచి మాకు ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అనేది మంత్ ఎండ్కి వస్తుంది. We'll again review next month.